శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఒక్క గంటలో ఆశ్చర్యపోయే సంఘటన జరగబోతుంది బిడ్డ, వెంటనే విని తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలా చెప్ప అంటే ఏ మాట చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ ఇప్పుడు నీ మనసులో నువ్వు ఆశగా ఏదైతే జరగాలి, ఏదైతే నీకు కావాలి అని అనుకుంటున్నావో అది అలానే జరిపిస్తాను. వెంటనే ఈ సందేశం విని తల్లి. సరిగ్గా ఒక్క గంటలోనే నువ్వు ఆశ్చర్యపోయేంత మార్పు నీ మనసులో వస్తుంది. నీ బాబాపై నమ్మకం ఉంచి ఈ సందేశాన్ని శ్రద్ధగా విను. ధైర్యంగా నిన్ను ఉంచడానికి ఏం చేయాలనేది పూర్తిగా నేను చెప్తాను బిడ్డ. ఒక్క విషయం గుర్తుంచుకోమా, నువ్వు నాపై నమ్మకంతో ఉంటే నీ పూర్తి జీవితాన్ని నేను బ అంటే బంగారమయం చేస్తాను. నీ జీవితంలో అద్భుతాన్ని జరిపిస్తాను. అందుకు నువ్వు పూజలు పునస్కారాలు చేయాల్సిన అవసరం లేదు బిడ్డ. నీ దగ్గర ఏది ఉంటే అదే మనస్ఫూర్తిగా నాకు సమర్పించు. లేని వారికి సహాయం చేయ చాలు. నేను నేను నీకు సహాయం చేస్తాను బిడ్డ. నిన్ను నీకు ఎప్పుడు కూడా మణులు మాణిక్యాలు అడగడం లేదు. వజ్ర వైడూర్యాలు నాకు అవసరం లేదు బిడ్డ. నీ పకీరుకు కావాల్సిందంతా నా బిడ్డ శ్రద్ధ సబూరితో నన్ను మనస్ఫూర్తిగా సేవించడం, మిగతా బిడ్డలకి సాయం చేయడం, ఈ రెండూ చాలు తల్లి నీ జీవితాన్ని నేను మార్చడానికి. అవును బిడ్డ, జీవితంలో నువ్వు కోరుకున్నవన్నీ కూడా జరిపిస్తాను. నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకపోయినా నీకు సహాయం చేయడానికి ఎవరూ లేరని నువ్వు దిగులు పడకు. నీ సాయి తండ్రి ఎప్పుడూ ఉంటాడు తల్లి. కొన్ని నిజాలు, కొంతమంది నిజస్వరూపాలు నీకు తెలియాలని నీడలా నీ వెంటే నేనున్నాను. వారి స్వభావం గురించి నీకు చెప్తూనే ఉన్నాను తల్లి. ఏదో ఒక విధంగా నువ్వు గ్రహించాలని అవసరమైనప్పుడల్లా నీకు సందేహాలు అంటే సందేశాలు పంపుతూనే ఉన్నాను. అవి కాస్త గమనించు. నీ చుట్టూ ఉన్న వాళ్ళని గుడ్డిగా నమ్మకుండా జాగ్రత్తగా ఉండు. బంధాలను తెంచుకోమని చెప్పడం లేదమ్మా. అందరితో మాట్లాడు, అందరితో మంచిగా ఉండు, మోసపోవద్దు తల్లి. ఈ ఒక్క విషయం నీకు చెప్తున్నాను. నీకు ఆపద వస్తుందని తెలియగానే నీ ముందు నేను నిలబడతానమ్మా. నీకు ఒక రక్షణ కవచంలా మారుతాను. నువ్వు చెడు మార్గంలో నడవకుండా, చెడు మాట్లాడకుండా ఉండేలా నేను ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ఉంటాను తల్లి.
చిన్నపిల్లల్లాంటి మంచి మనసు నీది. అందుకే ఏది వచ్చినా సరే తట్టుకోలేకపోతున్నా కాబట్టి నీకు చెడు చేయాలని చూసేవారిని నేను అడ్డుకుంటాను బిడ్డ. నీకు చెడు తలపెట్టాలని ఆలోచించేవారిని నాకు వదిలేసే. నువ్వు ప్రశాంతంగా ఉండు. నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను. ఎందుకంటే అంత మంచి మనసు బిడ్డ అనేది. నీకు ఇస్తున్నటువంటి, నీకు దానం చేస్తున్నటువంటి వాగ్దానం కాదిది. మంచి మనసుకు నువ్వు గెలుచుకున్నటువంటి వాగ్దానం. అవును బిడ్డ, ఇలాంటి నా బిడ్డల జోలికి వస్తే ఏం జరుగుతుందో వాళ్ళకి కూడా తెలిసేలా చేస్తాను. నీ బాబా అంటే ఏంటో కూడా వారు త్వరలోనే తెలుసుకుంటారమ్మా. నీ వైపు ఎవరూ కూడా లేరని విర్రవీగుతున్నారు కదా తల్లి, వారికి తెలియదు. ఇలాంటి కొట్టి అంటే నీ వెనక బ్రహ్మాండ నాయకుడైన ఈ బాబానే నీ వెంట ఉన్నారని తెలిసే రోజు కూడా అతి దగ్గరలోనే ఉంది. నువ్వు భయపడకో, నేనున్నాను కదా. నేనుండగా నా బిడ్డకి ఏమీ కూడా జరగనివ్వను. నువ్వు కొద్దిగా జాగ్రత్తగా ఉండు. ఎవరేంటో తెలుసుకో. చాలా సమయం ఉంది తల్లి, జాగ్రత్తగా ఉండు. నీ యొక్క కష్టాలన్నీ కూడా ఫలించబోతున్నాయి. కష్టాల ఊబిలో కూరుకుపోయిన నీకు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నానమ్మా. నీ ప్రశాంతతను పోగొట్టాలనుకునే వారికి నేను బుద్ధి చెప్తాను తల్లి. నా బిడ్డవైన నీకు ఎలాంటి ఆపద రాకుండా మంచిగా చూసుకుంటాను. మంచి జీవితాన్ని నేను నీకు అందిస్తాను తల్లి. నీ చుట్టూ ఉన్న వాళ్ళు కొందరు నిన్ను మోసం చేసి నవ్వుకుంటున్నారు. అదే పనిగా వాళ్ళు పని పెట్టుకుంటున్నారు. దిగులు పడొద్దు బిడ్డ, వాళ్ళందరినీ కూడా నేను సరిచేస్తాను. నిజమైన భక్తి, స్వచ్ఛమైన ప్రేమకు అంతా మంచే జరగాలని చూస్తాను తల్లి. నువ్వు ఎదురు చూసే మంచి వార్తలు నీ చెవిని పడేలా చేస్తాను తల్లి. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు అందిస్తాను. కాస్త ఆలస్యమైనా సరే అది తప్పకుండా నిన్ను చేరుతుంది. ఆలస్యం అమృతమని తెలుసుకో బిడ్డ. గొప్ప వరాలు నీకు అందిస్తాను. నమ్మకంతో ఉండు. నీకంతా శుభమే జరుగుతుంది. ధైర్యాన్ని కోల్పోవద్దు. నీకైనది నీ చెంత చేరుస్తాను తల్లి. ఆ బాధ్యత కూడా నాది. ఒక్క విషయం గుర్తుంచుకోమా, కన్నీరు పెట్టుకుంటే ఏది కూడా మారదని తెలుసుకో. అలాంటప్పుడు ఎందుకు నీకు ఆ కన్నీరు చెప్పు? పూర్తి నమ్మకంతో ఉండు. అప్పుడే నీ జీవితం బంగారమయమవుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.